ఎంత బుద్ధి పుట్టాడు పదో ఇరవయో.
ఒక
ఏ మనిషివే నువ్వు, పట్టరా నాయన.
ఏ ఒక్క మళ్ళీ ఏం ఓలా
కా కారుకి పగిలిపోయిందో కారుకి ఏమైందో డబ్బులు ఎంత ఖర్చు అవుతుంది లేకుండా నాతో డబ్బులు పీకుతున్నావు నువ్వు. నా పది రూపాయలు తీసుకున్నా నీకు పది చెరువులు.
పది రూపాయలు ఎవడు తీసుకుంటాడు? ఏమే
ఏ నీకు ఏ ఖర్చులు ఇప్పుడు నీకు?
నా ఖర్చు బడే పది రూపాయలకి ఇంత ఎవరో చేస్తాను అనుకుంటే నేను పది రూపాయలు సపోర్ట్ చేయనాడా?
ఏ పది రూపాయలు సపోర్ట్ చేయలేవా నువ్వు?
ఏం అంత చీప్ ఏమే?
మళ్ళీ ఎంత నీతో లెక్కలు దండిగా ఉన్నాయి కదా ఆల్రెడీ, మళ్ళీ నన్ను అడిగేది ఎందుకు?
ఏమే నీతో పిక్కుడు ఇంకా కిక్కు మలా మచా, నీతో పిక్కుడు ఇంకా కిక్కు మలా మచా.
అడిగేది ఎందుకు?
అట్లా నీకు ఏడాది మట్టలు
అసలుకి నేను చూపిస్తా కొద్దిసేపు నువ్వు కూర్చో. ఇప్పుడు ఎంత ఇలా రెండు వందలు సార్ బెదిరింపు ఏం లేదు.
ఏం బెదిరిపా వారినిగా
లేలే ఎందుకు బెదిరిస్తా నిన్ను?
మళ్ళా మళ్ళా
బెదిరించాను సీన్ ఉందా నాకు? వానమ్మ కారు ఏమైందా అని జుమ్మంటాను తలకాయ. ఆ స్టీరింగ్
పాయిదిలో కారణ వచ్చి ఏంది నాకంతొద్దు.
రెండు వందలు తీసుకో, నాకు తెలుసు అది ఎక్కువ అని.
ఏ వచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకోవాలంటారు పెద్దలు.
ఇప్పుడు నా ఖర్చులు ఉన్నాయిరా,
అర్జున బొంగ అని మనం తీసుకో, అర్జున బొంగ అని మనం తీసుకో.
నేను చాలా టెన్షన్లో ఉన్నా.